సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. గోరింటాకు పెట్టుకోవడం అంటే మహిళలకు చాలా ఇష్టం. అందుకే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి మహిళలు ప్రత్యేక ఆసక్తి కనబరుస్తారు. ఇదే మాసంలో ఆడపడుచులు ఒక్కచోట చేరి ఎంతో ఇష్టంగా గోరింటాకు పెట్టుకుంటారు. ఎర్రగా పండిన తమ చేతులను చూసి మురిసిపోతూ ఉంటారు. ప్రకృతి హితమైన గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని, చేతులు పాదాలకు పెట్టుకోవడం వల్ల శరీరంలో ఉండే వేడి, వాతం తగ్గుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే మహిళలు గోరింటాకు పెట్టుకోవడానికి ప్రత్యేక ఆసక్తిని కనబరుస్తారు. తాజాగా Ashada Masam సందర్భంగా మహబూబాబాద్ పట్టణంలోని శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో మహిళలకు గోరింటాకుల సంబరాలు నిర్వహించారు. ఆర్యవైశ్య మహిళలు, యువతులు, చిన్నారులకు గోరింటాకు ప్రత్యేకతను వివరించారు. పట్టణంలోని బ్యాంక్ కాలనీ ఆవరణలోని తాండవకృష్ణ నృత్యాలయం నిర్వాహకురాలు నాట్యశ్రీ ఉదయశ్రీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు.